మా మీద మర్డర్ అటెంప్ట్స్ అవుతున్నాయి. ఇప్పుడు మర్డర్ అటెంప్ట్ కదా ఇది. ఇప్పుడు ఆమె ఎందుకు వచ్చింది అంటే ఇప్పుడు అంటే మా అమ్మ ఇప్పుడు లేడీ కానిస్టేబుల్ వచ్చిందంటే లేడీ ఎస్ఐఓ సిఐఓ ఆమె నాకు తెలియదు, వచ్చిందంటే మా అమ్మని అరెస్ట్ చేయడానికి వచ్చినట్ట, అంతేనా?
సో గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఒక మినిస్టర్ కదా మీ అమ్మ. సో ఎందుకు మీ వాళ్ళకి తెలవకుండా ఇట్లా?
అదే అదే అండి, అదే నాకు తెలియట్లేదు. మరి మీరే తెలుసుకోవాలి. ఎందుకన్నా మరి టీఆర్ఎస్ వాళ్ళ మీద పడకుండా కాంగ్రెస్ వాళ్ళ మీద పడి మా మీద మా ఇంటి మా ఆడోళ్ళ మీద పడడానికి ఇప్పుడు ఆమె ఎందుకు వచ్చింది చెప్పంటే చెప్పట్లేదు కదా.
ఒకసారి అడగండి మేడం, మీరు మీడియా పరంగా అడగండి ఒకసారి.
మేడం, కొద్దిసేపు టాస్క్ ఫోర్స్ కూడా వచ్చారు కదా మేడం వాళ్ళు.
ఆ టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఇంతకు ముందు వచ్చి మా ఓఎస్డీని నిన్న టర్మినేట్ చేశారండి. టర్మినేట్ చేశారు. చేసినందుకు దానికి అడ్మినిస్ట్రేషన్ గ్రౌండ్స్ లో అన్నారు. మాకు వాటికి ఏ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేదు. ఆయన ఇక్కడ ఉన్నాడు అని చెప్పి వచ్చారు. ఆయన మా దగ్గర ఉన్నాడు, సరే ఉన్నాడు. ఉన్నాక తీసుకెళ్తాను ఒక వారెంట్ ఏం లేకుండా ఆయన మఫ్తీలో వచ్చాడు పోలీసు. నేను ఎట్లా పంపిస్తాను వాడిని? పంపించలేం కదా. నేను అడిగాను టాస్క్ ఫోర్స్ ఏని, మీరు వారెంట్ తీసుకొని రండి, నేను పంపిస్తాను అన్నాను. ఇగో ఇప్పుడు జూబ్లీ హిల్స్ వాళ్ళు వస్తున్నారు అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మా మినిస్టర్ గారు తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు వాళ్ళు ఎందుకు వచ్చిందో చెప్పమని చెప్పండి.
మేడం, మీరు సుదీర్ఘకాలం మీడియా రాజకీయాల్లో ఉన్నారు, అతను కూడా ఉన్నారు మేడం.
అవును, అవును, ఆయన రాజకీయాలలో లేరండి.
అసలు అతని పైన ఆరోపణలు ఏంటి? ఆరోపణలు ఏంటి మేడం?
ఆయన ఆరోపణలు వాళ్ళు చెప్పాలండి.
మీరైతే
ఆరోపణ అనేది వాళ్ళు చెప్పాలి. వాడు రాజకీయాలలో లేడు. ఎక్కడన్నా వానికి ఒక పోస్ట్ ఉందా అని అడగండి. వానికి ఒక విజిటింగ్ కార్డ్ లేదు, వానికి ఒక లెటర్ హెడ్ లేదు, వాని సంతకము ఒక పేపర్ మీద ఉండదు. ఏ పేషీకి పోయినా కూడా ఏ పేషీలో పేపర్ మీద సుమంత్ అనే సంతకం ఉండదు. సో అయినా కూడా టర్మినేట్ చేసినా కూడా మేము మాట్లాడలేదు. ఇదంతా తీసుకొచ్చి what are they doing, what are they trying to do?
అంటే మీ అమ్మగారిని ఏమైనా టార్గెట్ చేసి
మా అమ్మగారిని టార్గెట్ చేస్తున్నారు కదండి. బీసీలు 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 అనేమో రాహుల్ గాంధీ అరుస్తుంటే ఇక్కడ రెడ్లందరూ కలిసి బీసీలను మమ్మల్ని తొక్కుతున్నారు కదా. ఇప్పుడు ఎక్స్టార్షన్ చేసిండు అని మాకు వచ్చిన సమాచారం ప్రకారం ఏంటి అంటే సుమంత్ గారి మీద అభియోగం ఏంటి అంటే, సుమంత్ గారి మీద అభియోగం ఏంటి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో డెక్కన్ సిమెంట్స్ అనేది ఉన్నది. డెక్కన్ సిమెంట్స్ లో ఉన్న ఆయనని మా సుమంత్ ఓఎస్డి అతను పిస్తల్ పెట్టి ఎక్స్టార్షన్ చేసిండ్రు అని చెప్తున్నారు.
చెప్పండి సార్.
ఓకే, పిస్తల్ ఎక్కడ ఉన్నాయండి ఇప్పుడు నాకు అర్థం కాదు. ఇదంతా ఎక్కడికి తీసుకొస్తారు అని అంటే మా నాన్నని ఏం చేయడానికి తీసుకొస్తారండి. మా నాన్న రిఫార్మ్డ్ నక్సలైట్, మా నాన్న రిఫార్మ్డ్ నక్సలైట్ కాబట్టి ఎటు చేసి ఏదన్నా ఇవన్నీ కుట్రలు అన్నీ మా నాన్న పేరు మీద ఇప్పుడు వానితో ఒక నాలుగు దెబ్బలేసి పోలీసు వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తాను సార్ నేను. ఓకే, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఓ ప్లేన్ పేపర్ మీద సంతకం పెట్టించుకుంటారు, వాళ్ళు రాయాలనుకుని రాసుకుంటారు, లాకప్లు ఎత్తారు. మా అమ్మని కూడా వేసిండ్రు, మమ్మల్ని కూడా వేసిండ్రు. నేను పోయినా లాకప్లకి, మా నాన్న పోయిండు లాకప్లకి. ఇప్పుడు నా భయం ఏంటంటే మా నాన్నకి సెక్యూరిటీ లేదు.
ఇప్పుడు ఈ ఎక్స్టార్షన్ కేసు అని వాని పేరు మీద పెట్టి దీంట్లో మా నాన్న పేరు చేర్చి మా నాన్నని తీసుకొచ్చి ఆర్మ్స్ యాక్ట్ పెట్టాలనేది వాళ్ళ ఉద్దేశం అనేది నేను అనుకుంటాను.
మేడం,
సో రెడ్డి అని
అండ్ దాంట్లో కూడా ఫర్ your kind information, మాకు వేం నరేందర్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఏంటి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారని చెప్పారు.
ప్రభుత్వం వీధి అవునవును.
నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడితే నేను అసలు ఇవ్వనే ఇవ్వలేదు, ఒక కంప్లైంట్ కూడా రాయలేదు, నాకు కంప్లైంట్ తో సంబంధం లేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఇంటికి పోయి మీరు క్లారిఫై చేసుకోండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో క్లారిఫై చేసుకోండి ఏమన్నా కంప్లైంట్ ఇచ్చారా అని. ఎందుకంటే మాకైతే క్లారిఫై అయింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆబ్వియస్లీ వేం నరేందర్ రెడ్డి గారు ఉంటారు, కడియం శ్రీహరి గారు ఉంటారు, మాకు వరంగల్ అందరూ అదే కదండి.
దీని వెనుక ఎవరు ఉంటారని అనుకుంటారు మరి? అంటే సీఎం ఇన్వాల్వ్మెంట్ లేకుండా వీళ్ళంతా
సీఎం ఇన్వాల్వ్మెంట్ కంపల్సరీ ఉంటుందండి. సీఎం ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఇదంతా ఎందుకు జరుగుతుంది?
అదే ఎందుకంటే అదే అడుగుతున్నాను.
అదే సీఎం ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా, ఎందుకు ఒక ఓఎస్డీ మీద ఇంత కక్ష కట్టాల్సిన అవసరం ఏంది?
TV9 కొంచెం డౌన్ చేయి,
ఒక బీసీ లేడీ మీద కక్ష కట్టాల్సిన అవసరం ఏంది?
డౌన్ చేయి, డౌన్ చేయి TV9.
ఒక క్రౌడ్ పుల్లర్ అండి my father.
Yes.
He's మా నాన్న first MLC, unanimous MLC in the whole country అండి. కొండా మురళి టిఆర్ఎస్ నుంచి నించున్నప్పుడు కాంగ్రెస్ వాడు కానీ బీజేపీ వాడు కానీ నామినేషన్ వేయలేదండి. That is my father. They are strong leaders అండి. వరంగల్లో ఇలా 5 నియోజకవర్గాలని ప్రభావితం చేసే కార్యకర్తల
కానీ ఒక మంత్రి పైన ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం అదే ప్రభుత్వం చేస్తుంటే ఎట్లా అనుకోవాలి మేము?
అదే అండి, అదెంత అంటే దుర్భిక్ష అనాలా ఏమనాలో కూడా అర్థం కావట్లేదు నాకు.
ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఇది చాలా దారుణమైన ఒక కక్ష పూరితమైన చర్య. అది బీసీ లేడీ అండి, పద్మశాలి లేడీ, మున్నూరు Kapu lady.
అంటే target Sumantha, target Konda Surekha, Konda Murali.
Target Konda Surekha, target Konda Murali అండి. టార్గెట్ కొండా సురేఖ, టార్గెట్ కొండా మురళి. వాళ్ళని దించాలి. కొండా మురళికి ఎందుకు ప్రొటెక్షన్ ఇవ్వాలి? ప్రొటెక్షన్ తీసి.